హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. గో నేనైతే షాప్కి అయితే వచ్చేసిన అండి. ఈరోజు అయితే ఇగో వాన, నిన్ననే ఫుల్ వాన పడ్డది, మొత్తం ఆగమాగం చేసింది వాన. ఈరోజు కూడా తొందరగానే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇగో చినుకులు పడుతూనే ఉన్నాయి చూడండి. వాన అయితే వస్తుంది. ఈరోజు అయితే మా దగ్గర ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి. శుంఠి కూర, తోటకూర, పుదీనా, ఉల్లి పొరకలు, గంగవాయల కూర, పాలకూర, కోయ తోటకూర, పొనగంటి కూర, కొత్తిమీర, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. ఇన్ని రకాల అయితే అన్ని రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. వాన అయితే వస్తుంది, గిరాక్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఖాళీగానే ఉన్నాయి ఇప్పుడైతే చూడండి. అన్నీ సర్ది పెట్టేసిన. ఓకేనా అండి? మీ సైడ్ వాన పడుతుందా పడతలేదా చెప్పండి. మా సైడ్ అయితే ఇక వాన అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి, ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి. ఓకేనా, బాయ్.